ఒకటి కాలువ, ఆదిమూలవారి పాలానికి కాలువ. ఈ పొలాలకి అన్నిటికి ఇదే వాటర్. ఇక్కడున్న పొలాలకి, మెట్ట భూమికి ఏంటి, వరి పంటకేంటి అన్నిటికి ఇది. ఇక్కడ మోటార్ వేసి మళ్ళీ పైకి తోడుకుంటారు. రేపటి కాలువ. ఇదంతా కొబ్బరి తోట. ఇలా కొబ్బరి తోటలు ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయి. ఈ పక్కన కొబ్బరి తోటలు. ఇదంతా కొబ్బరి తోట ఉంది ఇది వరకు. ఇప్పుడు ఇల్లులు అయిపోయినాయి అన్నీని, ఇల్లులు అయిపోయినాయి అన్నీని. ఇక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ ఇష్టం ఇక్కడ. అది సత్యం తల్లి గుడి, సత్యం తల్లి గుడి, గ్రామ దేవత సత్యం తల్లి, ఎవరమ్మా? సత్యమ్మ తల్లి ఆలయం ఇక్కడ. సత్యం తల్లి ఆలయం, సత్యం తల్లి ఆలయం. ఇలా ఇవన్నీ కొబ్బరి తోటలు ఉండి ఇప్పుడు ఇల్లు అయిపోయినాయి అన్నీ ఇక్కడ. జైశ్రీరామ్. అన్నీ కొబ్బరి తోటలు ఇల్లులు అయిపోయినాయి ఇక్కడ. ఇది పాత బ్రిడ్జి మాట. నా చిన్నప్పుడు ఉన్నప్పుడు ఇది పాత వంతెన. ఈ వంతెన పడిపోయినట్టుంది. ఈ వంతెన పడిపోయాక మళ్ళీ కొత్త బ్రిడ్జి వేశారు, కొత్త బ్రిడ్జి వేశారు. ఇది వంతెన పడిపోయాక కొత్త బ్రిడ్జి వేశారు. ఇది ఇలా వెళ్తే నరేంద్రపురం, నరేంద్రపురం వస్తుంది. అలా ముంగండ అన్నీ వెళ్ళిపోవచ్చు అటు. నరేంద్రపురం కొత్తపేట వస్తుంది అటు. ఇది పాత బ్రిడ్జి అన్నమాట. పాత బ్రిడ్జి పడిపోయింది, ఇది మళ్ళీ కొత్త బ్రిడ్జి వేశారు. ఇదంతా పాత ఇలా దారి ఉంటే కొబ్బరి తోటలో నుంచి ఈ దారి లేదు ఇటు. అంతా కొబ్బరి తోటలో చాలా సరదాగా ఉండేది చిన్నప్పుడు. మేము వెళ్ళిపోయాక నేను చాలా వచ్చాను ఇక్కడికి. ఇవన్నీ ఇవన్నీ మామూలు కొబ్బరి తోటలు, ఇవన్నీ మామూలు చదిలేకెళ్ళాం. అన్నీ ఇల్లులు అయిపోయినాయి. అంతా కొబ్బరి తోట ఉండేది చిన్నప్పుడు, అంతా కొబ్బరి తోట ఉండేది. అంతా అన్ని ఇల్లులు అయిపోయినాయి ఇక్కడ ఉండేది మా వాళ్ళది. అంతా మాది కొబ్బరి తోట ఉండి ఇవన్నీ. చిన్నప్పుడు కొబ్బరికాయలు ఏరుకుంటాం, కొబ్బరి తోటలో వచ్చి ఆడుకుంటాం. అన్నీ కొబ్బరి తోటలు ఉండేమాట. అంతా ఇల్లులు అయిపోయినాయి మొత్తం. చాలా సరదాగా ఉండేది ఇక్కడ. అన్నీ కొబ్బరి తోటలే. మీకు చూస్తే ఎక్కడ చూసినా కొబ్బరి తోటలు ఉండేది. ఇది మా చిన్నాన్నగారి ఇంటి సైడ్ వచ్చింది ఇది బ్యాక్కి. ఇది ఒకటే పెంకుటిల్లు కనపడుతుంది ఇక్కడ. ఎప్పటి నుంచో ఆ పెంకుటిల్లు అలా ఉంది.
అంతా మా చిన్నాన్న ఇల్లు మాట వెనక్కి. ఈ పక్కన కొబ్బరి తోట మాకుండేది, ఆ పక్కన కొబ్బరి తోట మాకుండే, అంతకుముందు మా పెద్దనాన్న గారికి ఉండేది. ఇది మా చిన్నాన్నది. ఇదేమో శ్రీరాములు గారి ఇల్లు, పాత పెంకుటిల్లు అలాగే ఉంది, వీళ్ళు ఏం కదపలేదు శ్రీరాములు గారు. ఇది మా చిన్నాన్న అనమాట. చిన్నాన్న ఇప్పుడు సీతారాములు గారు పెద్ద గురువు గారు. అంతా ఉండేది అన్నమాట. అది మా ఇల్లు ఇది. ఇప్పుడు గృహప్రవేశం చూడు, ఈ గృహప్రవేశం ఇల్లు మా అప్పని పెద్దనాన్న గారి ఇల్లు అది. ఇది మాది. ఇదంతా మండువాలోకి మాట. ఒకసారి ఇది వరకు అంతా మండువాలోకి ఉండేది మాట. ఇది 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 నేను వచ్చాను చూసారు ఆదిమూలపాలెం అంటే ఇది ఇంకా చాలా బాగుంటుంది. ఆ లోపలికి వెళ్తే చేలు అయింది. ఇది మా పాత ఇల్లు, మా ఇల్లు ఉన్న ఇల్లు ఇది, మా ఇల్లు మాట ఇది.